ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా ఒక సందర్భాన్ని గురించి మాట్లాడటం అవసరమని భావించాను. అది చింతకాని మండలం పాతర్లపాడు గ్రామంలో సామినేని రామారావు అత్యంత కిరాతకంగా దుర్మార్గంగా పొడిచి చంపేసిన దుర్ఘటన. ఆ సందర్భంలో ఆయనకు సంబంధించిన, ఆయనకు నాకు మధ్య ఉన్న సాన్నిధ్యం, ఆయనకు సంబంధించిన జీవితంలో ఆయనకు సంబంధించిన ముఖ్యమైన ఘట్టాలు చెప్పడం అవసరమని భావించాను. కామ్రేడ్ రామారావు 1953లో పాతర్లపాడులో జన్మించాడు. ఆయన చదువు కాలేజీ, హై స్కూల్ చదివేమో నాగులవంచ, కాలేజ్ చదివేమో ఖమ్మంలో. పీడిఎస్యు రాజకీయాలతో సంబంధాలు ఉండేవాడు. నేను 1975లో ఒక పొలిటికల్గానే వచ్చిన కేసులో శిక్షలు పడి, అటు సిపిఐ సంబంధించిన వాళ్ళు, ఇటు మేము ఉభయాల వైపు శిక్షలు పడి సెంట్రల్ జైల్లో 6 నెలలు శిక్ష పూర్తి చేసి వచ్చిన తర్వాత నేను చింతకాని మండలంలో పార్టీ ఆర్గనైజేషన్ కోసమని, చింతకానే కాదు కొణిజర్ల అర్బను ఈ ఆర్గనైజేషన్ కోసమని ప్రత్యేకంగా కేంద్రీకరించడం జరిగింది. ఆ సందర్భంలో పాతర్లపాడు గ్రామాన్ని కూడా సందర్శించేవాడిని. పాతర్లపాడు గ్రామంలో కోండ్రు జానకిరామయ్య గారని ఒక ముఖ్యమైన పార్టీ నాయకుడు, పార్టీ సింపథైజరు. ఆయనతోటి సంబంధాలు ఏర్పడ్డాయి. రెగ్యులర్గా ఆయనతోటి కలవటం, పోవటం, కలవటం, మాట్లాడటం, చేయటం నేను చేస్తాను. నెగోషియేషన్స్ అనేవి నడుస్తున్నాయి. ఈ సందర్భంలోనే రామారావు పీడిఎస్యుగా ఉంటూ ఇక్కడ చేసిండు. తర్వాత చదువు అయిపోయిన తర్వాత ఇంటికి చేరాడు పాతర్లపాడు. పాతర్లపాడు చేయడం సందర్భంలో జానకిరామయ్య మేము ఇద్దరం కలిసి మాట్లాడుకొని, రామారావు మంచి క్రమశిక్షణ కలిగిన వాడు, అతను మన పార్టీ కాంటాక్ట్లోకి వస్తే ఎక్కువ ఉపయోగం జరుగుద్ది అనే అభిప్రాయం జానకిరామయ్య చెప్పిన తర్వాత నేను ఆయన ఇద్దరం కలిసి అతనితో సంప్రదించడం జరిగింది.
ఒక్కరోజు కాదు సంప్రదించింది, ఒక 2 సంవత్సరాల పాటు అతనితోటి చర్చించాము. అనేక విషయాలు, సైద్ధాంతిక విషయాలు అయితేనే, రాజకీయాలు అయితేనే, జరుగుతున్న తీరు, వివిధ పార్టీలు వాటి పరిస్థితి, ఇట్లా మొత్తం కూడా ఓ 2 సంవత్సరాల పాటు చర్చించిన తర్వాత ఆయన పార్టీలోకి రావడానికి అంగీకరించాడు. పార్టీలోకి రావడం అంగీకరించిన తర్వాత ఆయనకి 1977లో పార్టీ సభ్యత్వం ఇవ్వటం జరిగింది. మంచికంటి తర్వాత సత్యం గారు, నేను వాళ్ళ సమక్షంలో మేము ఇవ్వటం జరిగింది. దాని తర్వాత మహాసభ జరిగింది వాళ్ళ ఊళ్ళోనే, డివిజన్ మహాసభ,
డివిజన్ అంటే మధిర డివిజనా, ఏం division sir?
Khammam division.
Khammam division.
Khammam division అప్పుడు 8 మండలాలు ఉండేది.
అప్పుడు Okay okay sir.
Khammam, తర్వాత చింతకాని, కొణిజర్ల అర్బను, ఖమ్మం టౌను, తర్వాత ఖమ్మం టౌన్ రూరల్, మన కూసుమంచి, తిరుమలాయపాలెం, నేలకొండపల్లి, ఈ ముదిగొండ, ఈ 8 మండలాలు ఉండేది.
రూరల్.
ఈ 8 మండలాలు ఉన్న డివిజన్ మహాసభ పాతర్లపాడులో జరిగింది. పాతర్లపాడు జరిగినప్పుడు ఆయన డివిజన్ కమిటీలకు తీసుకోవడం జరిగింది. డివిజన్ కమిటీలో తీసుకున్న తర్వాత ఆ ఊళ్ళో సుందరయ్య గారి బహిరంగ సభ నాగులవంచలో జరిగింది. నాగులవంచలో జరిగినప్పుడు పాతర్లపాడు నుంచి పెద్ద సంఖ్యలో జనాన్ని తీసుకుని అటెండ్ అయ్యాడు. అటెండ్ అయ్యి తిరిగి వస్తుంటే ఊళ్ళో ఇప్పుడు ఆయన ఇంటి సరిగ్గా ఇప్పుడున్న ఆయన ఇల్లు దగ్గరనే దాడి చేశారు. దాడి చేస్తే ఈయన ఏం భయపడకుండా కర్ర చేతుల్లో ఉంది, ఇతను తిరగబడి ఇక మొదలుపెట్టి ఎదురు తిరిగి మొదలుపెట్టి కొడుతుంటే పరారైపోయారు మొత్తం. అసలంతా కూడా చెల్లాచెదరైపోయారు. దాంతో పార్టీలోకి వచ్చిన వాళ్ళకు ఉత్సాహం పెరిగింది, వాళ్ళకేం బెంబేలెత్తిపోయారు కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు.
ఏ సంవత్సరం సార్ ఇది?
ఇది 78, 79 ఆ ప్రాంతంలో.
1975. Okay sir.
అయితే అప్పటి నుంచి ఇక కాన్సన్ట్రేట్ చేసాము. చేసినప్పుడు గ్రామంలో క్రమక్రమంగా పెరుగుతూ వచ్చాం. ప్రతి ఎన్నికలలో కొన్ని సందర్భాలలో నాయకులను కూడా ఊళ్ళోకి రాని అనే పరిస్థితి అనమాట ఆ గ్రామం. అంతకుముందు పార్టీకి సంబంధించిన వాళ్ళని ఊళ్ళో లేకుండా తరిమి కొట్టిన పరిస్థితి.
ఎవరు కాంగ్రెస్ వాళ్ళ?
కాంగ్రెస్ వాళ్ళే చంపారు కూడా ఒకళ్ళని. ఆ స్థితిలో రామారావు ప్రవేశించి అక్కడికి వచ్చిన తర్వాత పార్టీ కొంచెం ఉరుకులు పరుగులతో నడవటం మొదలుపెట్టింది. ఆయన్ని అంతటితో కాకుండా మొత్తం మండలంలో ముఖ్యమైన గ్రామాలన్నిటి కూడా పరిచయం చేయటం, నాగులవంచ అయితేమే, సీతంపేట అయితేమే, చిన్నమండవ, ఇటు రేపల్లెవాడ, చింతకాని, పందెళ్ళపల్లి ఈ ఊళ్ళల్లో
ఎట్లా పోయేవాళ్ళు సార్? ఆ ఊరికి దారే ఉండేది కాదు కదా మీరు చెప్పిన పీరియడ్లు అంటే.
అదే చెప్తాను. అయితే అది ఈ పరిచయం చేయడం మొదలుపెట్టాం. దాని తర్వాత ఎన్నికలు వచ్చినాయి. పంచాయతీ ఎన్నికలు వస్తే పంచాయతీ ఎన్నికలు యునానిమస్గానే అయిపోయిండు రామారావు
ఎవరు? ఎంపీటీసీ సర్పంచ్? ఎంపీటీసీ అయ్యారా సర్పంచ్ అయ్యారా?
సర్పంచ్ అయిపోయిండు. అయిపోయిన తర్వాత అప్పుడు ఊళ్ళో ఇల్లు అంత పైన ఉంటే రోడ్డు కింద ఇంత కింద లొందలో ఉండేది, లోయలో ఉన్నట్టు ఉండేది.
జాల్లాగా ఉంటుంది ఆ రోడ్లో, మెయిన్ రోడ్.
మొత్తం వచ్చిన తర్వాత ఆ రోడ్లు మొత్తం బజార్లు మొత్తం కూడా లెవెల్ చేసి ఎత్తులు లేపి మొత్తం రోడ్లు గీట్లు మొత్తం సౌకర్యాలు కల్పించడం. దాని తర్వాత ఊళ్ళో ఇతరత్ర ఏ అవసరాలు ఉన్నాయి ఏంటి అని చూడటం. అట్లాగే అప్పుడు పార్టీకి బలమైన పట్టుకొమ్మ ఏంటంటే ఎస్సీ కాలనీ, ఎస్సీస్. ఆ ఎస్సీస్కి మంచిగండి గారి కోటాలో అప్పుడు ఇల్లు కనుక శాంక్షన్ చేయించి ఇల్లు కట్టించడం చేయటం అటు చేశాము.
మంచిగండి గారు ఎమ్మెల్యేనప్పుడు
ఎమ్మెల్యే చేశాము. ఆ సందర్భంలో మొత్తం ఇక పార్టీ అంతా ఊళ్ళో మేజర్ అయిపోయింది అన్నమాట. మేజర్ అయిపోయిన తర్వాత ఇక రామారావుని డివిజన్ కమిటీలో ఆ బాధ్యతలు అప్పటిదాకా నీ చింతకాని
డివిజన్ కమిటీ అంటే మండలాలు. ఇప్పుడున్న డివిజన్ ఖమ్మం డివిజన్ 10,000కి డివిజన్ అంటున్నారు. అప్పుడు డివిజన్ అంటే మండలాలకు సంబంధించినటువంటి డివిజన్.
మండలాలు ఉండేవి. ఇందులో 8 మండలాలు, ఖమ్మం పాలేరు నియోజకవర్గాలు 2 ఉండేవి.
ఎన్ని మండలాలు ఉండేవి సార్ డివిజన్ అంటే అప్పుడు? ఓకే ఓకే ఓకే.
అట్లా ఏంటంటే దానికి నేను మా చింతకాని బాధ్యతల నుంచి ఆయన్ని బాధ్యతలో చెప్పి నేను ఇతర మండలాలు డివిజన్ సెంటర్ బాధ్యతల్లోకి వచ్చాను. ఆ రకంగా ఏంటంటే డివిజన్ కమిటీకి ఆయన ఎన్నిక కావటం, పనిచేయటం. అట్లాగే డివిజన్ సెక్రటరియట్ మెంబర్ కూడా వచ్చాడు. నేను టీం లీడర్గా ఉన్నాను, సెక్రటరియట్ మెంబర్ కూడా వచ్చారు. జిల్లా కమిటీ సభ్యుడు కూడా అయ్యాడు.
ఏ సంవత్సరంలో అయ్యాడు జిల్లా కమిటీ సభ్యుడు?
ఇవన్నీ సంవత్సరాలు కొంచెం కష్టం,
Okay okay okay, carry on sir.
సభ్యుడయ్యాడు. దాని తర్వాత ఏంటంటే 1994లో అప్పటిదాకా ఖమ్మం డివిజన్ 8 మండలాలతో ఉండేది. అంతకుముందు ఖమ్మం తాలూకాకి సత్యం గారు సెక్రటరీగా ఉండేవాడు, రావెల సత్యం గారు. ఆయన చనిపోయి 85లో చనిపోయిన తర్వాత వీరభద్రం సెక్రటరీ అయ్యాడు, తమ్మినేని వీరభద్రం.
ఎవరు మీ
తర్వాత సంవత్సరానికి బోడపూడి గారికి అనారోగ్యం రావడంతో ఆయన జిల్లా ఇన్ఛార్జిగా పోయినప్పుడు నేను డివిజన్ ఇన్ఛార్జికి వచ్చాను. నేను 87, 88 ప్రాంతంలో డివిజన్ సెక్రటరీ అయ్యాను.
మొత్తం ఉమ్మడి డివిజన్లో నేను సెక్రటరీగా వచ్చినప్పుడు మొత్తం పార్టీ ఎక్స్టెన్షను, ఘర్షణలు, కొట్లాటలు, మర్డర్లు విపరీతంగా ఉండేవి.
వాళ్ళు 70 దశకమే 80 దశకం సార్ ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండేవి ఖమ్మంలో అప్పుడు.
అప్పుడు 70, 70, 72, 72 నుంచి స్టార్ట్ అయినాయి. 72లోనే పెద్ద ఎత్తున మర్డర్లు మొదలుపెట్టారు. సరే, అదొక చరిత్ర, అది అందులో పోతే బయట. అట్లా ఏంటంటే ఉమ్మడి డివిజన్ సెక్రటరీగా ఇన్ఛార్జిగా చాలా సంవత్సరాల పాటు, అట్లాగే సెక్రటరీగా నేను కొనసాగుతున్న దశలో 94లో పార్టీ డివిజన్ని రెండు భాగాలుగా చీల్చడం జరిగింది.
గవర్నమెంట్ చీల్చిందా మీ పార్టీ డివిజన్ చేసింది?
పార్టీ అప్పుడు ఉద్యమం పెద్దది, అందుకోవడం కష్టం అనే దాంతో ఇటు పాలేరు డివిజను, ఖమ్మం డివిజన్.
ఓకే.
ఖమ్మం డివిజన్లో ఖమ్మం, పాలేరు, చింతకాని, కొణిజర్ల అర్బన్, రూరల్. ఈ ఖమ్మం కాన్స్టిట్యున్సీలు ఖమ్మంలో ఉండేవి. అటు కూసుమంచి, తర్వాత తిరుమలాయపాలెం, నేలకొండపల్లి, ముదిగొండ పాలేరులో ఉన్నాయి. అటు చీలిపోయిన తర్వాత చీలిపోయిన ఏర్పడిన ఖమ్మం డివిజన్కి రామారావు సెక్రటరీ అయ్యాడు.
అంటే పార్టీకా రైతు సంఘానికా?
పార్టీకి అయ్యాడు.
ఓకే.
దానికంటే ముందు కొంచెం చెప్పాల్సి వస్తే, నేను సెక్రటరీగా ఉన్నప్పుడే ఆయన, అప్పుడు నేను డివిజన్ యువజన సంఘానికి సెక్రటరీగా ఉన్నాను. నేను రిలీవ్ అయ్యి రామారావుని సెక్రటరీని చేశాం డివైఎఫ్ఐకి.
డివైఎఫ్ఐకా?
దాని తర్వాత వీరభద్రం పోయినాక నేను సెక్రటరీ అయినాక ఆయన సెక్రటరీ అయ్యిండు. తర్వాత నేను చీలిపోయినప్పుడు మళ్ళీ సింగిల్ డివిజన్కి ఆయన సెక్రటరీ అయ్యిండు. సెక్రటరీ అయ్యి సెక్రటరీగా చాలా సంవత్సరాలు, 2 టర్మ్స్, మొత్తం ఒక 7 సంవత్సరాలు, 5 సంవత్సరాలు సెక్రటరీగా చేశాడు. మళ్ళీ 89, 99లో నేను మళ్ళీ డివిజన్ సెక్రటరీకి వచ్చాను. ఆయన జిల్లా సెక్రటరీ, జిల్లా స్థాయి సెంటర్కి వచ్చాడు రైతు సంఘం బాధ్యతలకి సామినేని రామారావు.
ఎవరు? సామినేని.
జిల్లా బాధ్యతలు నిర్వహిస్తూనే రాష్ట్రం వాళ్ళు కావాలనుకుంటే అప్పుడు రైతు సంఘం బాధ్యతలకు ఆయన వెళ్ళిపోయిండు. ఇది ఆయన రాజకీయ ప్రస్థానం. రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కార్యదర్శిగా ఆయన బాధ్యతలు నిర్వహించడం జరిగింది రైతు సంఘం.
రైతు సంఘానికి. రైతు సంఘానికి.
అయితే ఆ బాధ్యతలు చాలా కాలం నిర్వహించిన తర్వాత ఇక ఆ ఓపిక నశించిందా ఏంటో తెలియదు మనకి. ఏ కారణం చేత అయినా ఆయన ఇంటికి వచ్చేసిండు, ఇంటికంటే ఉంటుండు, పరిమితం అయిపోయింది. ఇంటికి పరిమితం అయ్యి ఊరు వరకు ఏమైనా సలహాలు చేయాల్సి వచ్చినా, సంప్రదింపులు చేయాల్సి వచ్చినా, లేకపోతే మండలంలో ఏదన్నా అవసరం ఉందన్నా
సిపిఎంలో ఒక గ్రూప్కి సామినేని నాయకత్వం వహించిండు, అందుకోసం వచ్చిండు అంటారు, నిజమేనా అది?
అది గ్రూప్కి ఆయన నాయకత్వం ఎక్కడైనా ఆయన ఎప్పుడు నాయకత్వం చేసే స్థితి ఆయనకు వచ్చింది కానీ ఇప్పుడు లేదు, అలాంటి అవకాశమే లేదు.
స్టేట్ కమిటీలో అధినాయకత్వంతో విభేదాలు వచ్చినాయి అనేది అప్పుడు టాక్ వినపడ్డది.
నేను అవన్నీ ఇప్పుడు సహజంగా ఏంటంటే కమిటీ అన్న తర్వాత భిన్నాభిప్రాయాలు ఉంటుంటాయి. ఆ భిన్నాభిప్రాయంలో చర్చలు జరుగుతాయి. ఆ చర్చలు జరిగినప్పుడు ఆ చర్చల్ని ఈయన అభిప్రాయం ఆయన అభిప్రాయం అని ఎవడు చెప్పితే దాని అభిప్రాయం దాని విభేదాలు అనుకునే పరిస్థితి కరెక్ట్ కాదు. సిపిఎం పార్టీలో అలాంటి స్థితి కాదు. భిన్నాభిప్రాయాలకు అవకాశం ఉంటుంది, ఎక్కడ గ్రూపిజానికి అవకాశం లేదు. అప్పుడున్న పరిస్థితుల్లో అస్సలు సాధ్యం కాదు. అంత డిసిప్లిన్గా పెరిగిన వాళ్ళం మేమందరం కూడా రామారావుతో సహా సత్యం గారి పెంపకంలో పెరిగిన వాళ్ళం. ఆయన చాలా డిసిప్లిన్, సుశిక్షితమైన సైనికుడైన ఆయన ఆ ఉక్కు శిక్షలో మీ అందరం పెరిగాం. అందుకని అలాంటి ఆలోచనలు ఎప్పుడు మాకు రాలేదు, మేము అట్లా పోలేదు కూడా, అది అబద్ధం. అట్లా ఆయన వచ్చిన తర్వాత ఊళ్ళో చూసుకుంటూ మండలంలో ఏదైనా సాయం చేయాల్సి చేస్తూ వస్తున్నాడు. దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది ఆయన వచ్చి. ఈ సందర్భంలో ఎన్ని రోజుల తర్వాత అత్యంత కిరాతకంగా దారుణంగా హత్య చేయబడ్డాడు.
సామినేని రామారావు గారు
సామినేని రామారావు హత్య చేయబడ్డాడు. హత్య చేయబడ్డ తర్వాత ఆ ఊళ్ళో రైవల్ ఎవరు? కాంగ్రెస్ తప్ప ఇంకోళ్ళు లేరు. కాంగ్రెస్ ఘర్షణ పడేది. అంతకుముందు ఘర్షణలు అప్పుడు ఇప్పుడు ఘర్షణలు పడుతున్నాం. ఎన్నికలలో పోటాపోటీగా పోటీ చేస్తున్నాం. మొన్న ఎంపీపీ ఎన్నికలప్పుడు ఎంపీటీసీగా పోటీ చేసిండు రామారావు. పోటీ చేసి పోటీ చేసిన కానీ ఓడిపోయిండు. ఇట్లా మళ్ళీ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి. జనరల్ అయింది అప్పుడు, మొన్న చేసినప్పుడు జనరల్ అయింది. జనరల్ అయ్యేసరికి ఒక ఉద్రిక్త వాతావరణం వచ్చింది, రామారావు వస్తాడని. అంటే ఈ రూపంలో ఏంటంటే ఏదైనా ఇతను మళ్ళీ ఊళ్ళో ముందుకు రంగంలోకి వస్తున్నాడు, ఫోర్ ఫ్రంట్లో ఉంటాడు. ఉంటే మనం మళ్ళీ యథారకంగానే మన పరిస్థితి అంతా దిగజారిపోయే పరిస్థితి ఉంటుంది. రెండోది ఏంటంటే మాస్ లీడరు అతను, ఆ ఊరు వరకు మాస్ లీడరు, అందులో మీద ఏం లేదు. ప్రజలు బాగా ప్రేమిస్తారు, అభిమానిస్తారు. అందుకని అతన్ని లేకుండా చేయాలనే దుర్బుద్ధి పొలిటికల్గానే వచ్చింది. That is my opinion.
అంటే కాంగ్రెస్ ఇతర పార్టీలు అన్నీ కలిసి
ఎందుకంటే నాకున్న అంచనాలతోటి, నాకున్న అవగాహనతోటి, నాకున్న అనుభవంతో నేను చెప్పే మాట అది. పొలిటికల్గా పొలిటికల్ మోటివ్ లేకుండా అతని మీద దాడి చేయడం అసాధ్యం, అసంభవం. ఎందుకంటే పొలిటికల్గా స్థానికంగా ఎవడో ఒకడు దానికి బాధ్యత వహించకుండా, దానికి కావాల్సిన ఏర్పాట్లు చూడకుండా అది బయటోడు వచ్చి చేయడం అనేది అసాధ్యమైన విషయం. బయటోడికి ఏం అవసరం? ఎవడు పిలవకుండా వాడెందుకు వస్తాడు? అందుకని ఏంటంటే మోటివ్ అనేది పొలిటికల్ మోటివ్ అది. రెండోది ఏంటంటే బయటోడు ఎందుకు చంపిండంటే ఇప్పుడు బయటోడి పేరు చెప్పి వీళ్ళు బయటపడాలని కదా, మాకేం తెలుసు, బయట వాళ్ళు వచ్చి చంపారు, మా మీద అనవసరంగా పెట్టారు, మాకు వాళ్ళకి ఏంటి అసలు మాకు సంబంధం ఏం లేదనే పద్ధతుల్లో మాట్లాడటానికి అవకాశాలు ఉన్నాయి. అది కావాలనే ఇంటెన్షనల్గా ప్రీ ప్లానెడ్గా చేసిన మర్డర్ అది, అందులో మినాయింపు లేదు, అందులో పొలిటికల్ ఆస్పెక్ట్ ఉంది. అందుకని ఏంటంటే దాన్ని ఆ దృష్టితోటే సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండించింది. దానికి వ్యతిరేకంగా ఎవరైతే ఆ ప్రోత్సాహానికి దాన్ని చేయటానికి ప్రోత్సాహం ఉంటుందని ప్రోత్సహించారు అనుకున్నారో వాళ్ళని కేసులో పెట్టారు. కానీ దర్యాప్తు అనేది చాలా స్లోగా పట్టి పట్టనట్టు జరుగుతున్న పరిస్థితి ఉన్నది. దీనికి కారణం పొలిటికల్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, భట్టి విక్రమార్క వీళ్ళందరూ కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే కాబట్టి అది ఆ దర్యాప్తు ముందుకు పోవడానికి లోతుగా పరిశీలన చేయడానికి అవకాశం లేకుండా ఉందేమో అనేది నేను ఫీల్ అవుతున్నాను.
మీరా మీ పార్టీనా?
మా పార్టీ ఫీల్ అయితే నేను కూడా ఫీల్, వ్యక్తిగతంగా నేను కూడా ఫీల్ అవుతున్నాను ఒకటి. రెండోది ఏంటంటే ఎప్పుడైనా నేను చాలా చూశాను, ఎప్పుడైనా ఒక వ్యక్తిని చంపాలి అనే నిర్ణయానికి రావటం అంటే పొలిటికల్గా రావాల్సి వచ్చినా ఇక ఇతనితో మనకి ప్రమాదం ఉంది, ఇతను లేకపోతేనే మనకి ఇలాంటి పరిస్థితి వస్తుంది అనే అభిప్రాయం వచ్చినప్పుడు మాత్రమే, అది వ్యక్తిగతంగా ఇతను తీసేయాలనే అభిప్రాయం వచ్చినప్పుడు మాత్రమే అది జరుగుతుంది, లేకపోతే జరగదు. అది పొలిటికల్ ఏ మర్డర్ అయినా ఏ మర్డర్ అయినా వస్తుంది. అలాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి తీసేయాలనే అభిప్రాయంతో అది జరిగింది తప్ప మరొకటి కాదనేది కూడా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. టోటల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే రామారావు వ్యక్తిగతంగా చాలా మంచోడు, మృదు స్వభావి, ఎవరిని కూడా పరుష పదజాలతో మాట్లాడు, ప్రజలకే అందుబాటులో ఉండేవాడు. ఆ ఊరు ప్రజలకైతే ఆరాధ్య దైవంగా చాలా కాలం కొనసాగిండు. ఆయన హైదరాబాద్ పోయేదాకా ఆరాధ్య దైవంగానే ఉన్నాడు. ఆరాధ్య దైవం కాదు, ఈయన్ని పార్టీలోకి వచ్చిన బిగినింగ్ స్టేజ్లో 78 ఆ ప్రాంతంలో ఆయన చంపడం కోసం సకల ప్రయత్నం చేశారు కాంగ్రెస్ వాళ్ళు. 78లో చంపడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు మొత్తం కాపాడుకున్నారు. ఆ ఊరు ప్రజలంతా కూడా ఇంటి దగ్గర 100 మంది ఉండేవాళ్ళు ఎప్పుడు, రేయంబావుళ్ళు అట్లా కాపాడుకున్నారు అన్నమాట. అలాంటి క్లిష్ట పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు ఉన్ననాడే రామారావు చంపాలని చంపలేకపోయారు. అప్పుడు పార్టీ ప్రజలు కాపాడుకోగలిగారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రశాంత వాతావరణం ఉంది, ఏ ఘర్షణ లేవు, కొట్టలేవు.
ప్రశాంత వాతావరణం పార్టీ బలహీనపడ్డదా సార్?
30-40 సంవత్సరాల నుంచి 30 బలహీన పడలే, పార్టీ బలంగానే ఉంది, బలంగానే ఉంది, బలహీన పడలే.
ఆ గ్రామంలో బలంగానే ఉందా?
గతంలో కొంత బలహీనపడిన మాట వాస్తవం, కానీ మళ్ళీ బలపడింది.
ప్రశాంత వాతావరణం, 30-40 సంవత్సరాల నుంచి ప్రశాంత వాతావరణంలో గ్రామం అది ఎవరు ఊహించరు, ఊహించడానికి అవకాశమే లేదు. అందుకని అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మర్డర్ చేయాలని పని కట్టుకొని ప్లాన్ చేసినప్పటికి కూడా ప్లాన్లను విఫలం చేసి ఆ ప్లాన్లు అమలు జరగకుండా ప్రజలు కాపాడుకున్న పరిస్థితి ఉంది. అలాంటి స్థితి నుంచి బయటపడి ప్రశాంత వాతావరణంలో చంపడం అంటే అది పొలిటికల్ మోటివ్ తప్ప ఇంకొకటి ఏముంటుంది దానికి? ఎవరికి వ్యక్తిగతంగా ఎవరికి అంత చంపడానికి వ్యక్తిగత అవసరం ఎవరికి ఉంటుంది? అది లేదు. అందుకని దాన్ని పొలిటికల్ మోటివ్ తప్ప మరొకటి కాదనేది కూడా స్పష్టంగా చెప్పదలుచుకుంది. సో ఏది ఏమైనా ఒక మంచి నాయకుడిని, ఒక మంచి కాదు ప్రజలందరిలో కూడా చుట్టుపక్కల గ్రామాలలో కూడా మంచి గుర్తింపు కలిగిన నాయకుడు, ఆ నాయకుడిని అత్యంత దారుణంగా కిరాతకంగా చంపితే ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకున్నట్టు కనపడకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి ఏదో బయట వాళ్ళు చేశారు, బయట వాళ్ళు దొరికిన దాకా చూడాలి కదా, వాళ్ళు కదా చేసింది, ఊళ్ళో వాళ్ళకి ఏం సంబంధం, అందుకని వాళ్ళ కోసం వెతుకుతున్నాం అనే పద్ధతిలో సాకులు చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ సాకులు చెప్పడం తప్పది. ఎవడు చేసినా ఎక్కడి నుంచి చేసినా ఊళ్ళో వాడికి సంబంధం లేకుండా జరగడం అనేది అసాధ్యం, అసంభవం.
అంటే చట్టం తన పని తాను చేసుకుపోవట్లేదంటారా?
అందుకనే చేయటం లేదు, తాత్సారం చేస్తుంది. అందుకని ఏంటంటే దాన్ని తేలాలంటే, దర్యాప్తు తేలాలంటే ఎవరినైతే పెట్టారో కేసులో ఉన్నారో నలుగురిన ఐదుగురిని పెట్టింది. అదే కాదు ఆ ఊళ్ళో కూడా అనుమానితులందరినీ కూడా తీసుకొచ్చి ఎంక్వైరీ చేసి ఆ రకంగా దర్యాప్తుకు పూనుకోవాలి. కానీ వాళ్ళు ఈ కేసులు పెట్టిన వాళ్ళు కూడా హాయిగా తిరుగుతున్నారు, ఊళ్ళో స్వేచ్ఛగా ఉంటున్నారు, మండల కేంద్రంగా పోతున్నారు, పనులు చేసుకుంటున్నారు, ఎన్ని ఉన్నాయి. వాళ్ళు అవునా కాదా అని తర్వాత విచారణ చేస్తే అందులో అవునా కాదా తేలుతుంది. అసలు విచారణ చేయకుండా పెట్టారు కాబట్టి వాళ్ళ సంబంధం లేదని ముందుకు ముందే నిర్ణయానికి వచ్చి వాళ్ళని వదిలేసి, గాలికి వదిలేసి వాళ్ళ పేరుతో చెప్పిన దర్యాప్తుని నీరుగార్చే పద్ధతిలో చేయడం అనేది ఎట్లా కరెక్టు? అదే ఇంకొక పార్టీ వాడు కనుక జరిగితే, అది కాంగ్రెస్ పార్టీ వాడిని కనుక ఎవడన్నా చంపి ఉంటే ఇట్లుంటుందా? ముందు అసలు అందరు కేసులు పెట్టిన వాళ్ళని కాదు, ఊళ్ళో ఉన్న ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళని వాళ్ళని 15-20 మందిని బట్టలు లోపలేసి అనేక రకాల ఇబ్బందులు పెట్టేవాళ్ళు, ఇంట్రాగేషన్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ ఇంట్రాగేషన్ చేస్తే కదా ఏదైంది లేదు. ఇంట్రాగేషన్ చేయకపోవడం అనేది అది చాలా బాధాకరమైన విషయం.